హలో ఫ్రెండ్స్, నమస్కారం. ఈరోజు 6th class social content Our Earth in Solar System, సౌర కుటుంబంలో మన భూమి అనే పాఠ్యాంశం గురించి తెలుసుకుందాం. ఇది 6th క్లాస్లో మొదటి లెసన్. సెలిస్టియల్ బాడీస్ లేదా ఖగోళ వస్తువులు అనగానేమి? సూర్యుడు, గ్రహాలు, ఉపగ్రహాలు, గ్రహశకలాలు, ఉల్కలు, తోకచుక్కలు, భూమి, చంద్రుడు వీటన్నింటినీ కలిపి సెలెస్టియల్ బాడీస్ లేదా ఖగోళ వస్తువులు అంటారు. కొన్ని ఖగోళ వస్తువులు సొంతంగా వేడిని, కాంతిని కలిగి ఉంటాయి. అవి నక్షత్రాలు, సూర్యుడు. సూర్యుడు కూడా ఒక నక్షత్రం. కొన్ని ఖగోళ వస్తువులు సొంతంగా వేడిని, కాంతిని కలిగి ఉండవు. ఉదాహరణకు గ్రహాలు, ఉపగ్రహాలు, గ్రహశకలాలు, ఉల్కలు, తోకచుక్కలు, భూమి, చంద్రుడు. ఉత్తర దిక్కును సూచించే నక్షత్రం ఏది? ఉత్తర నక్షత్రం లేదా ధ్రువ నక్షత్రం. సప్తర్షి నక్షత్ర రాశి లేదా ఉర్సా మేజర్ సహాయంతో గుర్తించే నక్షత్రం ఏది? ధ్రువ నక్షత్రం లేదా ఉత్తర నక్షత్రం. సూర్యుని ఉపరితల ఉష్ణోగ్రత సుమారు 6000 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత. భూమికి సూర్యునికి మధ్య దూరం ఎంత? సుమారు 15 కోట్ల కిలోమీటర్ల దూరం. సూర్యునిలో ఇమిడిపోగల మొత్తం భూములు ఎన్ని? 13 లక్షల భూములు. సూర్యుడి నుండి వాటి దూరాన్ని బట్టి గ్రహాల క్రమం గుర్తుపెట్టుకున్నటకు ఎంఎంజే సన్ లేదా my very educated mother just served us noodles. బుధుడు మెర్క్యూరీ 85 మిలియన్ కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు. అంటే సూర్యునికి బుధుడికి మధ్య దూరం 85 మిలియన్ కిలోమీటర్. శుక్రుడు వీనస్ 108 మిలియన్ కిలోమీటర్. అంటే సూర్యునికి శుక్రునికి మధ్య దూరం 108 మిలియన్ కిలోమీటర్. భూమి సూర్యునికి మధ్య దూరం 150 మిలియన్ కిలోమీటర్.
అంగారకుడు మార్స్ 228 మిలియన్ కిలోమీటర్లు. అంటే సూర్యునికి అంగారకునికి మధ్య దూరం 228 మిలియన్ కిలోమీటర్లు. బృహస్పతి లేదా గురుడు లేదా జూపిటర్, ఈ మూడు పదాలు కూడా గుర్తించుకోవాలి. అందుకు భృగుజు అని గుర్తించుకుంటే చాలు. అంటే భృ అంటే బృహస్పతి, గు అంటే గురుడు, జు అంటే జూపిటర్. బృహస్పతికి సూర్యునికి మధ్య దూరం 778 మిలియన్ కిలోమీటర్లు. శని శాటర్న్ 1427 మిలియన్ కిలోమీటర్లు. అంటే సూర్యునికి శని గ్రహానికి మధ్య దూరం 1427 మిలియన్ కిలోమీటర్. ఇంద్రుడు యురేనస్ 2869 మిలియన్ కిలోమీటర్లు. అంటే సూర్యునికి ఇంద్రునికి మధ్య దూరం 2869 మిలియన్ కిలోమీటర్లు. వరుణుడు నెప్ట్యూన్ 4496 మిలియన్ కిలోమీటర్లు. అంటే సూర్యునికి వరుణుడికి మధ్య దూరం 4496 మిలియన్ కిలోమీటర్లు. ఆర్బిట్స్ లేదా కక్షలు అనగా సౌర కుటుంబంలోని 8 గ్రహాలు సూర్యుని చుట్టూ తిరిగే పొడవైన స్థిర మార్గాలు. భూమికి దగ్గరగా ఉన్న 4 గ్రహాలను ఏమంటారు? అంతర గ్రహాలు. వీటిని అంతరగ్రహాలు, ఇన్నర్ Planets అంటారు. బుధుడు మెర్క్యూరీ, శుక్రుడు వీనస్, భూమి Earth, అంగారకుడు మార్స్. వీటిని అంతర్గ్రహాలు అంటారు. బాహ్య గ్రహాలు ఔటర్ Planets అని వీటిని అంటారు. బృహస్పతి లేదా గురుడు లేదా జూపిటర్, శని శాటర్న్, ఇంద్రుడు యురేనస్, వరుణుడు నెప్ట్యూన్. వీటిని బాహ్య గ్రహాలు అంటారు. చిన్నవిగా ఉండి రాళ్లతో కూడి ఉండే గ్రహాలు ఏవి? అంతర గ్రహాలు.
పెద్దవిగా ఉండి వాయువులు ద్రవాలతో కూడి ఉండే గ్రహాలు ఏవి? బాహ్య గ్రహాలు. Earth ట్విన్ అని ఏ గ్రహాన్ని పిలుస్తారు? శుక్రుడు లేదా వీనస్. ఏ గ్రహాన్ని భూమికి కవల గ్రహంగా పరిగణిస్తారు? శుక్రుడు లేదా వీనస్. సూర్యునికి దగ్గరగా ఉన్న గ్రహం బుధుడు లేదా మెర్క్యూరీ. సూర్యునికి దూరంగా ఉన్న గ్రహం వరుణుడు లేదా నెప్ట్యూన్. గ్రహాలలో పెద్దది బృహస్పతి లేదా గురుడు లేదా జూపిటర్. భృగుజు అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. గ్రహాలలో చిన్నది బుధుడు లేదా మెర్క్యూరీ. సౌర కుటుంబం. ఇక్కడ మనం గ్రహాలు, వాటి ఉపగ్రహాల సంఖ్య మరియు వాటి పరిభ్రమణ కాలం, అలాగే వాటి భ్రమణ కాలం ఇవ్వడం జరిగింది. జాగ్రత్తగా గమనించండి. బుధుడు, బుధ గ్రహానికి ఇక్కడ ఉపగ్రహాలు లేవు. బుధుడు సూర్యుని చుట్టూ తిరగడానికి పట్టే సమయం అంటే పరిభ్రమణం అంటారు, 88 రోజులు. అలాగే బుధుడు తన చుట్టూ తాను తిరగడానికి పట్టు సమయం 59 రోజులు. ఇది భ్రమణ కాలం. శుక్రునికి కూడా ఉపగ్రహాలు లేవు. శుక్రుడు సూర్యుని చుట్టూ తిరగడానికి పట్టు సమయం పరిభ్రమణ కాలం 255 రోజులు. అలాగే తన చుట్టూ తాను తిరగడానికి 243 రోజులు పడుతుంది. భూమికి ఒక ఉపగ్రహం ఉంది, అదే చంద్రుడు, మనందరికీ తెలుసు. భూమి సూర్యుని చుట్టూ తిరగడానికి పట్టు సమయం 365 1/4 రోజులు. తన చుట్టూ తాను తిరగడానికి ఒక రోజు పడుతుంది. అంగారకుడు, అంగారకునికి 2 ఉపగ్రహాలు ఉన్నాయి. అంగారకుడు సూర్యుని చుట్టూ తిరగడానికి పట్టు సమయం 687 రోజులు. భ్రమణకాలం ఒక రోజు. బృహస్పతి 79 ఉపగ్రహాలు ఉన్నాయి. బృహస్పతి సూర్యుని చుట్టూ తిరగడానికి పట్టు సమయం 11 సంవత్సరాల 11 నెలలు, అంటే సుమారు 12 సంవత్సరాలు.
తన చుట్టూ తాను తిరగడానికి అంటే భ్రమణ కాలం 9 గంటల 56 నిమిషములు. శని 82 ఉపగ్రహాలు ఉన్నాయి. పరిభ్రమణ కాలం 29 సంవత్సరాలు. భ్రమణ కాలం 10 గంటల 40 నిమిషములు. ఇంద్రుడు 27 ఉపగ్రహాలు ఉన్నాయి. పరిభ్రమణం 84 సంవత్సరాలు. అంటే సూర్యుని చుట్టూ తిరగడానికి పట్టు సమయం 84 సంవత్సరాలు. భ్రమణ కాలం 17 గంటల 14 నిమిషములు. వరుణుడు 14 ఉపగ్రహాలు ఉన్నాయి. పరిభ్రమణ కాలం 164 సంవత్సరాలు. భ్రమణ కాలం 16 గంటల 7 నిమిషములు. పరిభ్రమణం అనగా గ్రహాలు సూర్యుని చుట్టూ తిరగడం. భ్రమణం అనగా గ్రహాలు తమ చుట్టూ తాము తిరగడం. భూ పరిభ్రమణం అనగా భూమి సూర్యుని చుట్టూ తిరగడం. భూభ్రమణం అనగా భూమి తన చుట్టూ తాను తిరగడం. బుధుడు సూర్యుని చుట్టూ తిరుగుటకు పట్టు సమయం ఎంత? 88 రోజులు. బుధుడు తన చుట్టూ తాను తిరుగుటకు పట్టే కాలం ఎంత? 59 రోజులు. శుక్రుడు సూర్యుని చుట్టూ తిరుగుటకు పట్టు కాలం ఎంత? 255 రోజులు. భూమి సూర్యుని చుట్టూ తిరుగుటకు పట్టు కాలం ఎంత? 365 1/4 రోజులు. అంగారకుడు సూర్యుని చుట్టూ తిరుగుటకు పట్టు కాలం ఎంత? 687 రోజులు. బృహస్పతి సూర్యుని చుట్టూ తిరుగుటకు పట్టు కాలం ఎంత? 11 సంవత్సరాల 11 నెలలు, సుమారు 12 సంవత్సరాలు. శని సూర్యుని చుట్టూ తిరుగుటకు పట్టు కాలం ఎంత? 29 సంవత్సరాలు. ఇంద్రుడు సూర్యుని చుట్టూ తిరుగుటకు పట్టు సమయం ఎంత? 84 సంవత్సరాలు.
వరుణుడు సూర్యుని చుట్టూ తిరుగుటకు పట్టు కాలం ఎంత? 164 సంవత్సరాలు. శుక్రుడు తన చుట్టూ తాను తిరుగుటకు పట్టే కాలం ఎంత? 243 రోజులు. భూమి తన చుట్టూ తాను తిరుగుటకు పట్టే కాలం ఎంత? ఒక రోజు. అంగారకుడు తన చుట్టూ తాను తిరుగుటకు పట్టే కాలం ఎంత? ఒక రోజు. బృహస్పతి తన చుట్టూ తాను తిరుగుటకు పట్టే కాలం ఎంత? 9 గంటల 53 నిమిషములు. శని తన చుట్టూ తాను తిరుగుటకు పట్టే కాలం ఎంత? 10 గంటల 40 నిమిషములు. ఇంద్రుడు తన చుట్టూ తాను తిరుగుటకు పట్టే కాలం ఎంత? 17 గంటల 14 నిమిషములు. వరుణుడు తన చుట్టూ తాను తిరుగుటకు పట్టే కాలం ఎంత? 16 గంటల 7 నిమిషములు. భూమి ఉపగ్రహాల సంఖ్య, ఉపగ్రహాలను గుర్తుపెట్టుకున్నట్టుకు మనం 1 + 2 + 79 = 82. అంటే మొదటి రెండు గ్రహాలకు ఉపగ్రహాలు లేవు. తర్వాత ఉన్న భూమికి అలాగే అంగారకునికి బృహస్పతికి ఉండేటటువంటి గ్రహాలు మొత్తం కూడుకుంటే 82 వస్తాయి. 82ను తిరగరాసినప్పుడు మనం 28, ఆ 28లో సగం లాస్ట్ గ్రహానికి ఉన్నటువంటివి అంటే 14 ఉపగ్రహాలు ఉన్నాయి. తర్వాత 27 గుర్తుంచుకోవాలి, అది ఇంద్రునికి ఉండేటటువంటి ఉపగ్రహాల సంఖ్య. భూమికి ఉపగ్రహాల సంఖ్య 1, అంగారకుడు ఉపగ్రహాల సంఖ్య 2, బృహస్పతి ఉపగ్రహాల సంఖ్య 79, శని ఉపగ్రహాల సంఖ్య 82, ఇంద్రుడు ఉపగ్రహాల సంఖ్య 27, వరుణుడు గల ఉపగ్రహాల సంఖ్య అంటే వరుణుకి గల ఉపగ్రహాల సంఖ్య 14. సూర్యునికి బుధుడికి మధ్య దూరం ఎంత? 85 మిలియన్ కిలోమీటర్. సూర్యునికి శుక్రుడికి మధ్య దూరం ఎంత? 108 మిలియన్ కిలోమీటర్లు.
సూర్యునికి భూమికి మధ్య దూరం ఎంత? 150 మిలియన్ కిలోమీటర్లు. సూర్యునికి అంగారకుడికి మధ్య దూరం ఎంత? 228 మిలియన్ కిలోమీటర్లు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు పూర్తిగా చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న జాయిన్ బటన్ నొక్కినట్లయితే మీరు మెంబర్షిప్ తీసుకుని చూడవచ్చు. అలాగే 6th class నుండి 10th class వరకు న్యూ అకాడమీ బుక్స్తో పాటు ఓల్డ్ 10th class academy బుక్స్లో బిట్ వచ్చే అవకాశం ఉన్న ప్రతి లైన్ బిట్ రూపంలో ఇవ్వడం జరిగింది. 6th class, 7th class, 8th class lesson wise bits book 1గా మరియు 9th class, 10th class new and old lesson wise bits book 2గా రూపొందించడం జరిగింది. ఈ రెండు బుక్స్ 45 రోజుల్లో 10 సార్లు చదవవచ్చు. అంటే అకాడమీ బుక్స్ మనం 10 సార్లు చదివినట్లే. ఈ రెండు బుక్స్ వెల 700 రూపాయలు మాత్రమే. అలాగే intermediate first year, second year geography lesson wise bit bank PDF 200 రూపాయలు మాత్రమే. కావాల్సిన వారు 9966466776కి కాల్ చేసినట్లయితే బుక్స్ పోస్టుల ద్వారా పంపబడును. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. Thank you for watching this video.